తూర్పుగోదావరి జిల్లా రంగంపేటకు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దొడ్డిగుంట గ్రామాన్ని చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కవల గ్రామాల్ని కూడా అంటారు. భారతదేశంలోని ఎక్కడా లేని విధంగా కేవలం ఈ రెండు గ్రామాల్లోనే కవలలు అధికంగా ఉంటారు. అందులో ఒకటి తూర్పుగోదావరి జిల్లాలోని దొడ్డిగుంట గ్రామం. కేరళలోని కొదీని అనే గ్రామంలో అత్యధికంగా ఉన్నారు. రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోని ఈ రెండు గ్రామాల్లోని కవలలు అధికంగా ఉండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అయితే దొడ్డిగుంట గ్రామంలో మాత్రం కవలలు అధికంగా ఉండడానికి కారణం ఇక్కడ బావి అని, ఈ బావిలో నీళ్లు తాగడం వల్లనే కవలలు పుట్టారని, ఈ బావిలో ఏదో తెలియని మహత్యం ఉందని స్థానిక గ్రామస్తులు భావిస్తుంటారు. ఇక్కడ స్థానిక ప్రజలు ఇంటింటికి కుళాయిలు ఉన్నా తాగడానికి ఈ బావిలో నీళ్లే వినియోగిస్తారు.
ధర్మరాజు అండి. మా మకాలు ఇక్కడే అండి, మా చేలు అయ్యని, మా పొలం అయ్యని. ఈ బావి అయితే మాత్రం మేమే ఎరగమండి, మా బాబుల కాడి మా తాతల కాడి నుంచి ఉంటుందండి ఈ బావి. అయితే మరి నీళ్ళకి మా ఊళ్ళో మాత్రం వంద జంటల దాకా కవల పిల్లలు ఉన్నారండి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతున్నారని ఎక్కడి నుంచో దేశ దేశాల నుంచి వచ్చి హైదరాబాద్ ఇటు ఇలాగా కర్ణాటక అలాగా అంత దూరం నుంచి కూడా వచ్చి పట్టుకెళ్తున్నారండి పిల్లల గురించి. పట్టుకెళ్ళిన వాళ్ళకి అందరికీ కలుగుతున్నారండి. వాళ్ళు కూడా ఇంకొకరు చెప్తే వాళ్ళు కూడా అలాగే వస్తున్నారండి. వచ్చి పట్టుకెళ్తున్నారు. ప్రతి వాళ్ళు వచ్చి ఈ బావిలో నీళ్ళు పట్టుకెళ్తున్నారు. పట్టుకెళ్ళిన వాళ్ళ ఎంతోమంది అండి మందులు గట్టా ఆడేసి అన్నీ చూసుకున్నాకనే ఇక్కడికి వస్తున్నారు. అప్పుడే అప్పుడు వచ్చి అప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఎంతోమంది కలుగుతున్నారండి. ఆ కలిగిన వాళ్ళు కూడా ఆ పిల్లల్ని తీసుకుని ఇక్కడికి వస్తున్నారండి. వాళ్ళు ఏమన్నా మొక్కులు ఉంటే ఆ మొక్కులు చెల్లించుకుని వెళ్తున్నారు. తర్వాత వచ్చాక బా బాబో అమ్మాయో పుట్టాక వచ్చి కూడా చెల్లించుకుని వెళ్తున్నారండి. కొంతమంది కాపురాలు కూడా ఉంటున్నారండి ఇక్కడ. రెండు నెలలు మూడు నెలలు ఇక్కడ రూమ్ తీసుకుని దూరంగా ఉంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ కూడా రూమ్ తీసుకుని ఇక్కడే ఉండండి నాలుగు నెలలు మూడు నెలలు ఉండి బావిలో నీళ్ళు తాగుతా ఇక్కడే ఉండి వాళ్ళు కూడా ఇక్కడ కన్ఫర్మ్ అయ్యాక వెళ్తున్నారండి. మరి అలా జరుగుతుంది. మా ఊళ్ళో అయితే మాత్రం కవల పిల్లలు ఎక్కువండి, ఒక వంద జంటల దాకా ఉన్నారండి. అలాగే మరి ప్రతి ఊళ్ళు ఈ నీళ్ళు తాగితే ఈ నీళ్ళు తాగి మాకు ఇయ్యే మంచిలండి.
ఈ నీళ్ళు తాగే పుట్టాడు.
మేము వంట వండుకోవటాకంటే వీటికి ఇంకొన్న వాటిని వీటిని తాగమండి. కుళాయి నీళ్ళు కానీ ఫిల్టర్ నీళ్ళు కానీ మా ఊరంతా
ఎంతమంది ఉంటారు జనాభా?
జనాభా నాలుగు వేలు చిల్లర ఉంటారండి. జాయింట్ ఇయ్యే నీళ్ళండి మాకు మాకు అందరికీ.
అందరూ ఈ నీళ్ళు.
అంతేకాకుండా వివాహం జరిగి సంవత్సరాలు గడుస్తున్నా సంతానం కలగని దంపతులకి ఈ బావిలో నీళ్లు ఆరు నెలల పాటు తాగితే సంతానం కలుగుతుందని దృఢమైన నమ్మకం. ఈ నమ్మకంతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ బావిలో ఆరు నెలలకు సరిపడగా టిన్నుల రూపంలో సంతానం కలగని దంపతులు ఇంటికి తీసుకువెళుతూ ఉంటారు. కొంతమంది దూర ప్రాంతాల నుంచి రాలేని వాళ్లు నేరుగా స్థానికులకు ఫోన్ చేసి నీళ్లు పార్సెల్ రూపంలో తీసుకెళ్తారు.
నా పేరు చిన్ని అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాను. నేను ఇక్కడ వాటర్ పిల్లల బావి అని అంతా ఊరంతా ఏమన్నారంటే, పిల్లలు ఊరంతా కవాలి పిల్లలు కవాలి పిల్లలు అంటే నమ్మలేదు నేను కూడా. కానీ యూట్యూబ్లో చూస్తే అందరూ ప్రతి ఒక్కరు ఇదే మాట్లాడుతున్నారు. సరే ఒకసారి ట్రై చేద్దామని చాలా దూరం నుంచి వచ్చాను. మరి నేను తాగాను, వాటర్ కూడా పట్టుకెళ్తున్నాను. ఇంకా చూడాలి ఇంక తర్వాత ఏమైంది.
వాటర్ టేస్ట్ ఎలా ఉంది?
వాటర్ అయితే ప్యూర్గా ఉంది, చాలా బాగుంది. నిజంగా వాటర్ తాగంగానే చాలా మంచిగా అనిపించింది నాకు. ఈ నమ్మకం నాకు ఒక హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వద్దని. ఎందుకంటే ఈ ఊర్లో అందరు పిల్లలు అందరూ కావాలి twins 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 అంటే ఇలా కూడా ఉంటుందా అని నమ్మి వచ్చాను.
మ్యారేజ్ ఎంతకాలం అవుతుంది?
నాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది. మేము కూడా చాలా ఫెర్టిలిటీకి అన్ని అన్ని సెంటర్లు తిరిగేసాము, చాలా ఒక నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టేసాము. కానీ ఇక్కడ అందరు చెప్పారు బావిలో వాటర్ బాగుంటది అని చెప్పారు. చాలా మంది సైంటిస్టులకు కూడా తెలియదు అని చెప్పారు. ఆ మరి ఏమో ఎక్కడ ఏముందో తెలియదు కదా, అంత దూరం నుంచి వచ్చామంటే మాకు కూడా మంచి ఫలితం వస్తుందని నమ్ముతున్నాను. నమ్మి వాటర్ తీసుకెళ్తున్నాను. నేను తాగాను, మళ్ళీ వాటర్ బాటిల్ కూడా కొన్నాము. మరి ట్రాన్స్పోర్ట్ చేస్తే మేము హైదరాబాద్ కూడా ట్రాన్స్పోర్ట్ తీసుకుందాం అని అనుకుంటున్నాం.
బావిలో నీళ్లు తాగితే నిజంగానే పిల్లలు పుడతారా? అసలు ఈ బావి నీళ్లలో ఏముంది? సంతాన ఉత్పత్తిలో కీలక పాత్ర పోషించే వీర్యకణాలు వృద్ధి కలిగించే మినరల్స్ ఏమన్నా ఈ బావి నీటిలో ఉన్నాయా? ఇటీవల కాలంలో మహిళలకు ఆధునిక జీవనం, ఉద్యోగం, ఆహారపు అలవాట్లు వంటి కారణాల చేత మహిళలకు పీసీఓడీ సమస్య అధికంగా కనబడుతోంది. ఈ కారణాల చేత పిల్లలు పుట్టడం బాగా ఆలస్యమవుతోంది. పీసీఓడిని తగ్గించే యాంటీ ఆక్సిడెంట్స్ ఈ బావిలో నీళ్లలో ఏమైనా ఉండి ఉండొచ్చని స్థానిక ప్రజలు సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి అనుమానాలకు సమాధానం చెప్పేలా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకుని ఈ బావిలో నీళ్లపై పరిశోధన చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు డాక్టర్లు, సైన్స్ వాదన మరో రకంగా ఉంది. బావిలో నీళ్లు తాగితే పిల్లలు పుడతారని ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేవని చెప్తున్నారు. జన్యుపరమైన కారణాల చేత కవలలు పుడతారని డాక్టర్లు చెప్తున్నారు.
నీరు పిల్లలు పుట్టడానికి మెయిన్ కారణం అన్నది హార్మోన్స్ అండి. ఏ లవణాలు కూడా పిల్లలు పుట్టడానికి అంత కారణం అవ్వవు. అంటే కొంతవరకు లవణాలు కావాల్సి వచ్చినా కూడా మెయిన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే కనుక అది హార్మోన్ల అసమానత, ఆ తుల్యత లేకపోవడం వలన పిల్లలు పుట్టకపోవడం అన్నది వేరు వేరు కారణాల వలన జరుగుతుంది. ఇప్పుడు నీరు తాగితే పిల్లలు పుట్టడం లేదా కవలలు పుట్టడం అన్నదానికి శాస్త్రబద్ధత కానీ శాస్త్రీయత కానీ అయితే లేదు. ఇప్పుడు కవలలు ఎందుకు పుడతారు రొటీన్గా అంటే కనుక నార్మల్గా స్త్రీ యొక్క ఋతుక్రమంలో నెలకి ఒక అండం విడుదలవుతుంది. ఆ అండం ఒక వీర్యకణంతో కలిసినప్పుడు ఏంటంటే ఒక బిడ్డ పుట్టడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి కొంతమందిలో ఏమవుతుందంటే రెండు అండాలు విడుదలవ్వడం జరుగుతుంది. ఈ రెండు అండాలు రెండు వీర్యకణాలతో గడిచి కలిసినప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టడం జరుగుతుంది. వీళ్ళని మనం డైజైగోటిక్ twins అంటాం అనమాట.
లేదు అనుకుంటే అలాంటి సమయాల్లో ఏంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కానీ, ఇద్దరు అమ్మాయిలు కానీ, ఇద్దరు అబ్బా ఇద్దరు అబ్బాయిలు కానీ పుట్టడానికి అవకాశం ఉంటుంది. రెండో టైప్ ఏంటి అంటే ఒక అండము ఒక వీర్యకణము కలిసి పిండం ఏర్పడినప్పుడు ఆ పిండం కొన్ని డేస్లో అంటే కొన్ని రోజుల్లో సగానికి చీలడం జరుగుతుంది. ఆ చీలడం వలన మోనోజైగోటిక్ twins అంటారు. ఇప్పుడు మనం కొన్ని కలిసిపోయిన పిల్లలు తల దగ్గర కలిసి ఉన్నారు అట్లా చూస్తాం కదా, అట్లాంటి పిల్లలు పుట్టడానికి మోనోజైగోటిక్ twins వలన జరుగుతుంది. వీళ్ళు సేమ్ సెక్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారనమాట. అంటే ఇద్దరు అబ్బాయిలు కానీ ఇద్దరు అమ్మాయిలు కానీ ఉంటారు. సో ఈ రెండు పద్ధతుల వలన తప్పించి వేరే లవణాల వలన కానీ, లేదు నీళ్లు తాగితే కానీ, లేదు ఏమైనా తింటేనే కానీ, అంటే మనకి ఇంకొక ఇది కూడా ఉంది, జంటగా ఉన్న అరటిపళ్ళు తింటే కవల పిల్లలు పుడతారు అట్లా అని చెప్పేసి. ఇవన్నీ ఏంటంటే ప్రజల్లో ఉన్న అపోహలు. ఒకటి ఏంటంటే ఎందుకు అక్కడి నుంచి తీసుకొని వెళ్తున్నారు మంచినీళ్ళు అంటే అది నమ్మకం ఒకటి, ఆశ మనిషికి. ఏంటి అంటే ఏమో వాళ్ళకి ఎవరికో పుట్టున్నారు, మనకు కూడా పుడతారేమో. ఈ పుట్టడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఒకవైపున ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు, ఈలోపు ప్రజలు ఎవరైనా ఏమో అది తాగితే కూడా పుడుతుంది, లేకపోతే పలానా దేవుడికి మొక్కుకుంటే జరుగుతుంది, ఇట్లాంటి నమ్మకాలు మనకి ఏంటి అంటే ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఒక్కొక్కసారి ఇప్పుడు భగవంతుడి మీద మనం భారం ఎందుకు వేస్తాం, మనకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అట్లాంటి టైంలో ఇప్పుడు సేమ్ టైంలో ఆ ట్రీట్మెంట్ ఫలించి పుట్టుండొచ్చు.
Doddigunta కవలల బావిపై స్థానిక ప్రజల నమ్మకం ఒక రకంగా ఉంది, సైన్స్ వాదన మరో రకంగా ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా దాదాపు పద్దెనిమిది వందల గ్రామాలు ఉన్నప్పటికీ కూడా స్థానిక గ్రామాల్లోనే వందల సంఖ్యలో ఎందుకు కవలలు ఉన్నారు? అక్కడ ఉన్న బావా మరి ఇతర కారణమా? ఇలాంటి వాటికి సైన్స్ సమాధానం చెప్పి తీరాల్సింది. మరోపు స్థానిక దొడ్డిగుడ్డ గ్రామంలో ఏదో అంతు చిక్కని రహస్యం దాగి ఉందని స్పష్టంగా తెలుస్తుంది. అక్కడ బావి కావచ్చు, మరి ఇతర కారణాలు కావచ్చు. అందుకే కవలలు పుడుతున్నట్టు స్పష్టంగా కూడా స్థానిక ప్రజలు చెప్తున్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకుని దొడ్డిగుంట బావిలో నీటిని పరిశోధనలు చేసి స్థానిక ప్రజలకి ప్రపంచానికి తెలియజేయవలసిన అవసరం ఎంత ఉంది వాస్తవాలను. ఇది దొడ్డిగుంట కవలల బావిపై Aadhan టీవీ ప్రత్యేక కథనం. వీడియో జన శ్రీధర్తో దుర్గారావు, Aadhan టీవీ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి.